ఐదు మంది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
చలో పిఠాపురం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. చలో పిఠాపురం.
మార్చి 14.
చలో పిఠాపురం.
మార్చి 14.
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. Thank you.
అందరికీ నమస్కారం. మా జనసేన పార్టీకి ప్రతి సంవత్సరం మార్చి 14 అనేది ఒక పండుగ రోజు. గత 10 సంవత్సరాలలో మా నాయకుడు 2014లో పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఒక్కడుగా మొదలై ఈరోజు వందలు వేలు లక్షలు దాటి కోట్లాది మందికి ఈరోజు ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి మా నాయకుడు, అలాగే ప్రజల ఆకాంక్షలు వాళ్ళ యొక్క కష్టాలు కడగండ్లు తీర్చడానికి మాకంటూ ఒక నాయకుడు ఉన్నాడని తన ఆచరణలు కూడా చేసి చూపిస్తూ ఈరోజు దాన్ని నిరూపించినటువంటి వ్యక్తి మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
అటువంటి వ్యక్తి ఈరోజు ఈ పార్టీని 10 ఏళ్ళు కూడా ఎన్నో కష్టాలు అవమానాలు దిగమింగుకుంటూ అన్నీ ఎదుర్కొని తన వ్యూహాలు తను పన్నుతూ ఎన్నో రకాలుగా తిట్లు తిని తనను తాను తగ్గించుకుంటూ నా వ్యక్తిత్వం, నా యొక్క స్వార్థం కంటే నాకు రాష్ట్ర ప్రజల బాగోగులు ముఖ్యం, తెలుగు జాతి ఔన్నత్యం ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, సంక్షేమ ఫలాలతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యమని నమ్మి ఈ రాష్ట్ర ప్రజల కోసం నిలబడిన వ్యక్తి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఉండే కాలంలో మేము కూడా ఉన్నందుకు మేము అదృష్టంగా భావిస్తున్నాం. అందుకే కడప జిల్లాలోని ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా దయచేసి మన యొక్క ఈ మార్చి 14 ఆవిర్భావ దినోత్సవానికి దయచేసి ప్రతి ఒక్కరూ తండోపతండాలుగా మీరు రావాలని, మీరందరూ కూడా వచ్చి ఆ సభలో పాల్గొని ఆయన ఇచ్చే సందేశాన్ని విని ఆయన దిశానిర్దేశాన్ని మేము కూడా మా గుండెల నిండా తీసుకొని తప్పకుండా మన రాష్ట్ర అభివృద్ధి కోసం, జవాబుదారీ పాలన కోసం, పారదర్శకమైనటువంటి పాలన కోసం ఏ విధంగా ప్రజలు విసిగిపోయి ఉన్నారో, అవినీతి పాలన, అరాచకమైన పాలన ఏ విధంగా జరిగిందో గత 5 ఏళ్లు కూడా మీరు గమనించున్నారు. ప్రజలు కూడా విసిగిపోయి ఉన్నారు. అందుకే 164 సీట్లు ఇచ్చి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున విజయాన్ని కట్టబెట్టారు. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో ఏ విధంగా ఆయన పరిపాలన సాగిస్తారన్నది కూడా మేము కూడా ఎదురు చూస్తున్నాం. ఆయన యొక్క ఆదేశాల కోసం మేము కూడా ఎదురు చూస్తూ ఆయన యొక్క సందేశం ఏముంటుందని ఎప్పుడెప్పుడు ఆయన సందేశం కోసం ఎదురు చూస్తున్నాం. మన జిల్లా ప్రజలందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ కడప జిల్లాలో ఉంటూ కడపలో పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్ రెడ్డి, ఈరోజు నువ్వు ఏదో ఒక కామెంట్ చేశావు మా నాయకుడి గురించి. నువ్వు అసలు 2009లో నువ్వు ఎంపీగా పోటీ చేసినావు, నేను ఎంపీగా పోటీ చేసిన, నువ్వు నేను ఒకే స్థాయి ఆ రోజు 2009. నువ్వు మీ నాయన ముఖ్యమంత్రి కాకపోతే నువ్వు ఎవరివి? 2004 ఎన్నికల ముందర మీ కుటుంబానికి 70 లక్షల రూపాయలు అప్పున్నాయి మీ నాయనకి, వైఎస్ రాజశేఖర రెడ్డికి. ఏం మీదేమైనా జమీందారీ కుటుంబమా? మీ తాత ముత్తాతలు ఏమైనా ఎంపీలు మినిస్టర్లా? ఏదో పెద్ద ఎక్కువ అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు జగన్ రెడ్డి. అసలు నువ్వు ఒక ఆర్థిక ఉగ్రవాదిగా అవినీతి చేసి మీ నాన్న యొక్క అధికారాన్ని అద్దం పెట్టుకొని సమాంతర శక్తిగా ఐఏఎస్లు ఐపీఎస్ని బెంగళూరు ప్యాలెస్ను పిలిపించుకొని నువ్వు రాజ్యం చేయలేదా? నువ్వు అన్నీ కూడా దోచుకోలేదా? నువ్వు దోచుకొని దాచుకొని డబ్బులన్నీ కూడా మింగి 33 కేసులు నీ మీద ఉంటూ బెయిల్ పైన ఉంటూ ఇన్నేళ్ళు బెయిల్ పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గత 5 ఏళ్ళు ఈరోజు నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడతావా? మా నాయకుడి యొక్క విశ్వసనీయత గురించి మాట్లాడతావా? మా నాయకుడి నీతి నిజాయితీల గురించి మాట్లాడతావా? అయినా నువ్వు అధికారంలో ఉన్నంత వరకు కూడా ఏ విధంగా నాలుగు రూముల మధ్యలో ఉన్నావు, అంతకుముందు అధికారం కోసం ఏ విధంగా ఊరూరు తిరుగుతూ ప్రతి ఒక్కరిని బుగ్గలు నిమిరి, తల నిమిరి, తలపైన ముద్దులు పెట్టి వీపు నిమిరి నువ్వు ఏ విధంగా అందరికీ మోసం చేశావు, దొంగ నవ్వులు నవ్వావు. ఆ తర్వాత స్వాతిముత్యం కమలసంలాగా నువ్వు ఎట్లా యాక్ట్ చేశావు? ప్రజలు అనుకుంటున్నారు నువ్వు డ్రగ్స్ వాడి డ్రగ్స్ పైన లండన్లో పోతావు, డ్రగ్స్తో ఉంటావు, నువ్వు డ్రగ్స్ పైన ఉంటావు, రూములో ఒక రకంగా ఉంటావు, బయటకు వస్తే ఇంకొక రకంగా అమాయకు నవ్వులు మాట్లాడుతూ మానసిక రోగిలాగా నవ్వుతూ చేతులు రుద్దుకుంటూ మాట్లాడుతుంటావు అన్న విషయాన్ని ప్రజలందరూ గుర్తించారు. అందుకే అంటున్నాం, గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి, నువ్వు వెర్రి వెంగళప్పకి ఎక్కువ, పిచ్చి పుల్లయ్యకు తక్కువ. నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడతావా? వెర్రి వెంగళప్ప కూడా కాదు నువ్వు, పిచ్చి పుల్లయ్య కూడా కాదు. నీకు ఆ అర్హత లేదని హెచ్చరిస్తున్నాం కడప నుంచి. ఇంకొకసారి మా నాయకుడు జోలికి వస్తే నీకు అత్యంత ఘోరంగా ఉంటుందని తెలియజేస్తూ ప్రజలందరినీ కూడా ఈ విషయాన్ని గమనించాలని, ఈ జగన్ రెడ్డి యొక్క బండారాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని మీకు తెలియజేస్తూ మా మార్చి 14 ఆవిర్భావ దినోత్సవాన్ని ఎంత గొప్పగా ఉంటుందో ప్రపంచమంతా కూడా తల తిప్పి చూసేలాగా ఉంటుంది. జగన్ రెడ్డి, నీ పార్టీ ఆల్రెడీ అయిపోయింది, నీ కథ క్లోజ్ అయిపోయిందని నీకు తెలిసే ఇలాగ అవాకు చవాకులు మాట్లాడుతున్నావు. ఇంకోటి, ప్రతిపక్షము అధికార పక్షము రెండే ఉంటాయని మాట్లాడుతున్నావు. నీకు ఎన్ని సీట్లు ఉంటాయి, ఎన్ని రావాలి, రాజ్యాంగం ఏం చెప్పింది, అసెంబ్లీ రూల్స్ ఏంటి, ఇవన్నీ తెలియకుండా నీకు ఇష్టం వచ్చినట్టు నీకు నచ్చినట్టు దాని భాష్యం చెప్పుకుంటూ నువ్వు నచ్చినట్టు రాజ్యాంగం నడవదు. నువ్వు చెప్పినట్టు ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదు. అది నువ్వు చెప్పినట్టు అసెంబ్లీ నడవడానికి, నువ్వు చెప్పినట్టు కోర్టులు వినడానికి, నువ్వు చెప్పినట్టు రాజ్యాంగం చెప్పడానికి ఇది నీ సొంత రాజ్యాంగం కాదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం, అసెంబ్లీ రూల్స్ ప్రకారం ఏ విధంగా ఉంటుందో మాట్లాడడం నేర్చుకో జగన్ రెడ్డి. అందుకే హెచ్చరిస్తున్నాం, ఇంకొకసారి జాగ్రత్తగా మాట్లాడమని. మా నాయకుడు జోలికి వస్తే ఇంకా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తున్నాం జగన్ రెడ్డి. మార్చి 14న ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అద్భుతంగా ఒక సంబరంలాగా, ఒక పండుగలాగా పిఠాపురంలో జరగబోతా ఉంది. ప్రతి ఒక్కరు కూడా రావాలని, వచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్తే. ముందుగా ఈనాటి చెలో పిఠాపురం అనే మా ఆవిర్భావ సభకు వెళ్ళేటటువంటి పోస్టర్ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు శంకర్ శ్రీనివాస్ అన్నగారికి మరియు ఇక్కడ పాల్గొన్నటువంటి మా జనసేన పార్టీ పదాతి దళానికి, ముఖ్యంగా ఇక్కడున్న ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. జనసేన పార్టీ ఆవిర్భావ సభ పవన్ కళ్యాణ్ గారిని కానీ, నాయకుడిని కానీ, మాలాంటి జనసేన పార్టీ నాయకులు కానీ వీళ్ళు పిల్ల సైనికులు, ఇది ఒక పార్టీ అని అవహేళనల మధ్య పుట్టి ఈరోజు ఆకాశం అంతెతుకు 100% స్ట్రైక్ రేట్తో మేరునగ ధీరుడుగా ఎదిగి ప్రజల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని మా అందరికీ ఒక పండుగ రోజు. ఏ విధంగా అయితే కుల మత ప్రాంత వర్గ వర్ణ విభేదాలు లేకుండా నాయకుడు. అలాగా మాకు ఈ పండగ మాకు క్రిస్టియన్స్ జరుపుకునేటటువంటి ఒక క్రిస్మస్ పండగ లాంటిది. మాకు ఈ పండగ ముస్లిం సోదరులు జరుపుకునేటటువంటి ఒక రంజాన్ లాంటిది. మాకు ఈ పండగ హిందూ సోదరులు జరుపుకునే ఒక సంక్రాంతి లాంటిది. అంటే ఈ సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ మూడు పండగలు కలిపి వచ్చినటువంటి పండగ లాంటిది మాకు ఈ ఆవిర్భావ పండుగ. మరి ఈరోజు కడప నుంచి పిఠాపురం ఏదైతే తిరుమలేసుని తొలి గడప కడప అంటారో అలాగా మొట్టమొదట మేము ఈ కడప నుంచి పెద్దలు శంకర్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ పోస్టర్ ఓపెన్ చేసి 7 నియోజకవర్గాలు తిరిగి ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గ సమావేశాన్ని అయితేనేమి, ఎవరైతే మేము పిఠాపురం రావాలి అనుకుంటారో ఆ వ్యక్తులు, ఆ ప్రజలు అన్నట్టు ఆ వీర మహిళలు కానీ ఆ కార్యవర్గాన్ని, ఆ ప్రజలందరినీ ఇక్కడి నుంచి తీసుకుపోయే బాధ్యత కడప జిల్లా జనసేన పార్టీగా మేము తీసుకుని మీ మీ నియోజకవర్గాల్లో మీకు బస్సులు ఏర్పాటు చేసి మీకు రవాణా సౌకర్యం కల్పించి తద్వారా అక్కడికి వెళ్ళి మనం ఎంతో ఎదురు చూస్తున్నా, అంటే మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటాల ఆవిర్భావం చూసాం. ఇప్పుడు గెలిచి, అంటే ఈరోజు గెలిచి అంటే నిన్ను ఓడిస్తున్నాం జగన్ రెడ్డి, నిన్ను అధఃపాతాళానికి తొక్కకపోతే మా పార్టీ జనసేన కాదు, నా పేరు పవన్ కళ్యాణ్ కాదని చెప్పి మరీ తొక్కి చూపించినటువంటి ఈ విజయ సభకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ మీ అందరినీ కోఆర్డినేట్ చేసుకునే తీసుకుపోయే బాధ్యత ఇక్కడ జనసేన పార్టీ తీసుకుంది అని తెలియజేసుకుంటూ, కానీ ఇంకో మాట కూడా చెప్పాలి, మమ్మల్ని అంటే ఓ నిమిషం ఆలోచిస్తామేమో కానీ మా నాయకుడిని అంటే అర సెకను కూడా ఆలోచించం. ఆయన ఈరోజు మాట్లాడుతూ ఇంకా 11కు దించినా కానీ అధఃపాతాళంలో ఉన్నా కానీ ఆయన మళ్ళీ కొంచెం పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతున్నాడు, అన్నట్టు వెర్రి వెంగళప్ప మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతూ కార్పొరేటర్కు తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు, మీ జిల్లా, మా జిల్లా, మన జిల్లా కడప జిల్లా నుంచి జనసేన పార్టీ కార్యాలయం నుంచి మాట్లాడుతున్నాం. మీరు శాడిస్ట్కి ఎక్కువ, రేపిస్టుకు తక్కువ. మీరు శాడిస్ట్కి ఎక్కువ, రేపిస్టుకు తక్కువ అని చెప్పి ఇంతమంది ప్రతినిధుల మధ్య మీడియా ముఖంగా తెలియజేసుకుంటాం. మీరు ఒక రూపాయికి సంస్కారం ఇస్తే మేము 100 రూపాయలకు నమస్కారం చేస్తాం. మీరు పావలా భాషకి దిగజారితే మాకు పైసా భాష తెలుసు, మేము కూడా కడప జిల్లా నుంచే మా కడప జిల్లా వాసులమే అనేది మీరు గుర్తించాలి. చివరిగా మీడియా సోదరులను కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఇంతటి మా పండగ కార్యక్రమాన్ని తెలిసి తెలియని మొత్తం ప్రతి చోట మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో మారుమూల కడప జిల్లా కడప పార్లమెంట్లోని 7 నియోజకవర్గాల్లో ప్రతి మండలంలో కూడా మేము ఈ పబ్లిసిటీ తీసుకెళ్ళి అక్కడికి ఆ వాహనాలు ఏర్పరిచి అందరినీ తీసుకెళ్ళడానికి మేమంతా ఒక ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాం. ఈ విషయంలో మీ మద్దతు కూడా కోరుకుంటూ రేపు జరగబోయే ఆవిర్భావ సభ దేశం మొత్తం నాకు తెలిసి 12వ ఆవిర్భావ సభ ఇంతకు ముందు ఏ సభ జరగనంత విధంగా దేశం మొత్తం మేమైతే ఒక 4 నుంచి 5 లక్షల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దేశం మొత్తం ఈ ఆవిర్భావ సభ గురించి మన నాయకుడు ఏం మాట్లాడతాడనే విషయాల గురించి ఎదురు చూస్తున్నారు. మనందరం కడప జిల్లా ఏ జిల్లాకు తీసిపోలేదు అని చెప్పి మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, పోయినసారి ఒక నెలలో 3 సార్లు కడప జిల్లాకి ఇచ్చేశారు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎక్కడ ఆయన ప్రాంత భేదం కానీ కుల మతాల భేదాలు చూడడం అనడానికి సిద్ధవటంలో జరిగిన కౌలు రైతుల మహాసభలో కడప జిల్లా నుంచి, ఈ కడప పార్లమెంట్ నుంచి 21 మందికి ఆయన కౌలు రైతులకు ఇచ్చాడు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సింది దాదాపు 14 మంది రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళు. ఇక్కడ వైసీపీకి ఓటేస్తేనే పనిచేసేది, మీది ఓటు అనేది మాకు గెలుపోవటం అనేది మాకు ముఖ్యం కాదు. రైతు పేదవాడు కష్టంలో ఉంటేనే అండంగా నిలబడాలనేది మా నాయకుడి ఆశయం. ఇప్పుడు చెప్పండి మీరు ఎవరు గొప్ప ఆశయంతో ముందుకెళ్తున్నారు అన్నది ప్రజలు చూస్తున్నారు. దయవుంచి మళ్ళీ ఒకసారి జనసేన నాయకులను కార్యకర్తలు అందరినీ విన్నవించుకుంటున్నాను, రండి, వేలాదిగా లక్షలాదిగా తరలి వెళ్ళి మన నాయకుడికి అండగా జరుపుకుందాం ఆవిర్భావ పండగ. జై జనసేన. Thank you.